గంధం తీసి సొనలు వేసి బ్రష్తో రాసింది.
నేను ఇంకా వంగ తోటలో దిష్టి బొమ్మలా తయారయ్యాడు అనుకున్నాను. పెరట్లో పెట్టాల్సిన సున్నం డబ్బా పడక గదిలో పెట్టారేమిటా అనుకున్నాను.
ఇక జడేలే, నువ్వు కాలం చేయి, నువ్వు కాలం చేయని మా కడుపు మాడ.
ఒసేయ్ అమ్మాయి, అమ్మాయి ఇలా రా అమ్మా.
ఆహా
అమ్ము,
అమ్మా
అమ్మ కడుపు మాడ.
అమ్మా, ఎవరే పూజాడు?
లతప్ప అమ్మాయి కదా, చిన్న అమ్మాయి.
చిన్నమ్మాయి చిత్ర.
మా అయ్య దగ్గర కొంచెం బెల్లం పెట్టించుకునేది, బెల్లమను కొబ్బరి పెట్టించుకునేది కొట్టు.
ఆహా
అమ్మాయి అప్పుడు చూసా భలే ఉంది అమ్మాయి, భలే తడుచుకుంది మనం చూసి.
ఆహా.
అమ్మా ఏంటి మా బావగారు?
బావగారు చూడే ఎలా తయారయ్యారు.
బావగారా ఇలా తయారయ్యాడేంటమ్మా?
పేసులు బట్టి ఉంటుంది ఎరి మొహమా.
బాబు, మీకు మా అమ్మాయి మీద మనసు కుదిరిపోయింది, అలాగే మా అమ్మాయికి కూడా మీ మీద మనసు కుదిరిపోయింది. మీరు నాకు ఏమి ఇచ్చారు? మీరు నాకు డబ్బులు ఏమి ఇచ్చారు?
నీకులా నీకు ఇచ్చాను అనుకుంటానే.
ఇచ్చారా?
నాకెప్పుడిచ్చారు?
వచ్చే ఏట్లో తీసుకోపోండి, వచ్చే ఏట్లో తీసుకోపోండి.
వచ్చే
ఏట్లోనా?
ఏడుతున్నా
ఏట్లోని గూట్లోంచి ఎలా తీసుకునేది?
అది కాదులే, వచ్చే సంవత్సరం తీసుకోపోండి.
ఓహో, వచ్చే
ఈ సంవత్సరం బడ్జెట్ అంత అయిపోయింది.
అయిపోయిందా? అయిపోతే అలాగే ఏదుంటే
అయిపోయిందా?
అసలే పథకాలు కూడా ఇలేక అల్లాడి చేస్తున్నాం.
తీసుకోవే.
అయిపోయిందా? అమ్మా ఉన్నదే తీసుకుందామే బావగారి.
తీసుకోవే, తీసుకో.
ఇంకేంది,
మనకేంటే బావగారు ఉంటుండగా.
అమ్మా నువ్వేం చెప్పావే? అసలు చిన్నపిల్లవి, వయసు వస్తుంది కాబట్టి బావగారు వస్తే పట్టుకుని వారు తీసుకొని బయట వేసుకోమన్నావు కదా.
అవునే
అమ్మా ఏంటి సరిపోతలేదు, ఎంత లాగినా బొట్టు దగ్గరకు వస్తుందమ్మా.
చూడు, ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా బయట వేసుకోకపోతే అలాగే వేసుకొని ఈ చిగురు పట్టుకొని గట్టిగా లాగితే సరిపోతుంది.
అవునమ్మా, ఎంత లాగినా బొడ్డు దగ్గరకు వస్తుందమ్మా.
లాగితేట వచ్చింది, ఊరక లాగితేట వచ్చింది, కింద 6 అంగుళాల మేకు దిగ్గొడితే
మరి ఎలా
అమ్మో, మీకు దిగ్గొట్టి ఎలా సెప్టిక్ అయిపోతుందండి.
ఊడిపోకుండా.
Septic septic.
Septic కాదు, ఏం కాదులే.
చూడండి బాబు, మా అమ్మాయికి మీ మనసు కుదిరిపోయింది కాబట్టి కొలనాటి కోకలు పంపించండి.
ఓయ్
కొలనాటి కోకలు,
కోకలా రేపు వచ్చేటప్పుడు తెద్దాంలే.
ఏసీ లంగాతాలను పంపించండి. కాన్పూర్ చెప్పుల జతలు పంపించండి.
ఇంకేమొద్దు, ఇంకేమొద్దు.
అమ్మా?
అదే ఇంకే
ఏమిటే
కోటు కావాలి.
కోట వద్దు వద్దులే వద్దులే.
కోటీశ్వరుడికి కోటే లెక్కేమిటి?
అసలే వాషింగ్ చేసి 1 ఇయర్ అయింది. భలే వేసి మొన్న కోటి మిగిలిందిగా.
వాషింగ్ చేసి 100 ఏళ్ళు అయిందా?
వన్ ఇయర్ అయింది.
1 ఇయర్ అయిందా? అయినా పర్వాలేదు, మేమేమంటే సరిపేసి బాగా రుద్ది కడుక్కుంటామండి.
ఈ ముండలు ఏ వస్తువు బానిచ్చేట్లేరే.
ఇచ్చేయండి.
ఓకే తీసుకో తీసుకో, నీకంటే పగస్తులు మాకెవరు ఉంటారు.
ఇవ్వండి అమ్మా.
ఆహా.
ఇదిగో ఉండు, నువ్వేం చెప్తావు, నేనేం చెప్తాను, అన్నీ మేమే చేయాలి.
ఏ మీద బట్టలన్నీ నువ్వు తీ, కింద బట్టలు మాత్రం వెళ్ళకు.
తీసుకో తీసుకో, శుభ్రంగా ఉతికి ఇస్త్రీ చేపించి తెచ్చి మళ్ళీ మన ఇంటికి అడిగి.
పడుకుంటే బావగారు, అమ్మ బావగారు చిటపట చినుకులు పడాలని కోరికగా ఉందమ్మా.
ఓయ్.
ఎందుకంటే బావగారికి చాలా సంతోషంగా. బావా మీ ఆనందాన్ని ఎందుకు కాదనాలి? చిటపట చినుకులు పడుతూ ఉంటే చలిగాడే సరసన ఉంటే, చిటపట చినుకులు పడుతూ ఉంటే చలిగాడే సరసన ఉంటే, చిట్టా పట్ట చెట్టు నీడకై పరుగెడుతుంది. చెప్పలేని ఆయి ఎంతో ఎచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆయి ఎంతో ఎచ్చగా ఉంటుందో.
గుండెలు పైకి లేపింది కావాలి అమ్మాయి. ఇంకొంచెం పైకి ఉంటే ఆడుకొచ్చేది ఎవరు?
కాదండి, లేపాల్సిన పరిస్థితి వచ్చింది, అలా లేచింది.
అది కాదు, అది కాదు, మనిషిని కాబట్టి తట్టుకున్నా. అది ఇంకేదన్నా తేడా పడదా?
బాబోయ్
బావా నిన్ను చూస్తుంటే లేపాలంది కానీ లేయటం లేదు.
ఇంకేం లేవుతాలే, కరోనా వచ్చి 6 సంవత్సరాల నుంచి మనిషి పడిపోయి ఉన్నాడు, ఇంకేం లేదు చెప్తారు మీరు. ఇంకోడేం లేపుతారు.
అమ్మ బాబాయ్, అమ్మ బావా.
బాబు, మీ నాన్నగారు వచ్చారట.
ఎవరు మయ్య? మైక్కడ ఖాతా ఉందా? ఎటు బావాలి ఎంతకి?
చూడండి,
ఎటు?
ఎటు కాదండి,
ఈ కండువ ఇలా ఇవ్వే. మీ నాన్నగారు అమ్మాయి గాజులు చేయించి వీధి గుమ్మంలో నిల్చున్నట్ట. అమ్మాయికి మీ మీద ఆకర్షణ చేసే కిటుకులు నా దగ్గర ఇంకా బోల్డ్ ఉన్నాయి కాబట్టి అవన్నీ చెప్తాను.
ఉన్నాయా?
ముందు ఆ పెరట్లోకి వెళ్తే ఆ పెరట్లో చెప్పేసి మీకు అన్నీ అలా పంపించేస్తాను. రండి, దా
పెరట్లోగా గాలి ఆడిదిగా.
కాదండి, ఇలా ఇలా రాండి, ఇలా రాండి, అక్కడ రాలేదండి.
ఇటు రావే, ఇలా రండి,
ఇటంటే అటంటారు, అటంటే ఇటంటారు, ఎటు పోవాలి ఎంతకీ?
ఇలాగా.
ఏమండి ఇద్దో మరి ఇటు వస్తారా అటు వెళ్తారా?
మనిషిని ఇచ్చేస్తారేంది అనవసరంగా? అది కాదు, మనిషిని ఆగం చేస్తారేంది?
అయ్యో
కాదండి, అలా కాదు. ఎందుకంటే మీరు చాలా హుషారుగా ఉన్నారని మా అమ్మ నిన్ను ఆట పోస్తుందండి. ఏమండి కారు మబ్బులు చిటపట చినుకులు పడుతూ ఉంటే చలిగాడే సరసన చిట్టా పట్టా చేతులు తగిలి చెట్టు నీడకై పరుగెడతాం. చెప్పలేని ఎంతో ఎచ్చగా ఉంటుందో.
అప్పారావు గారు
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కనపడుతుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే.
కొంప మునిగింది. అదే ఎటు కూడా ఇవ్వండి.
అటు.
ఇటు.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు, ముఖ్యంగా 3 రోజులు చింతామణి నాటకాలు, ఒకే నాటకం 3 నాటకాలు 3 రోజులు పెట్టి ఈ కళాకారులు పోషిస్తున్నటువంటి సుబ్బారావు గారికి చేతులెత్తి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే ఇంత కార్యక్రమాన్ని చేస్తూ రోజుకొక నాటకం, అవి కాకుండా కోలాటాలు, ఉత్సవాలు, ఈ విధంగా చాలా గొప్పగా నేను పేపర్లో చూస్తున్నాను. నేను ఇక్కడ దాకా వచ్చిందాక నాకు తెలియదు ఈ విషయం. అంతకుముందు ఈ నాటకాలు పేపర్లో చూస్తుండేవాడిని, నెట్లో చూసేవాడిని. కానీ స్వయంగా చూస్తే కానీ సుబ్బారావు గారి పరిస్థితి మనకు అర్థం కాలే. అందువల్ల ఇలాంటి కార్యక్రమాలు ఒక యజ్ఞం చేసినంత పని. అందువల్ల అలాంటి వ్యక్తిని మీరందరూ కూడా చప్పట్ల ద్వారా ఆయనకి అభినందనలు తెలియజేయాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నా పేరు అద్దంకి శ్రీనివాసరావు, మాది అద్దంకి, ఇప్పుడు బాపట్ల జిల్లా, గతంలో ప్రకాశం జిల్లా. ఇప్పటి వరకు 6000 పైచిలుకు నాటకాలు ప్రదర్శించినటువంటి ట్రూపు అద్దంకి శ్రీనివాసరావు ట్రూపు. ఈరోజు సుబ్బారావు గారి ద్వారాగా ఆ వెంకటేశ్వర స్వామిని మిమ్మల్ని అందరినీ కూడా చూసే బాధ్యత కలగజేసినటువంటి సుబ్బారావు గారికి మరీ మరీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ, వెంటనే నాటకం ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి ఇంకా నాటకం చాలా బాగుంటుంది. చివరి వరకు నాటకాన్ని చూసి మీ ఆశీస్సులు మాకు అందిస్తారు. మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.